గురుగారు, మీన రాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో చంద్రుడు, పంచమంలో శుక్రుడు, ఆరులో రవి, బుధ, కేతువులు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. నిర్ణయాత్మకంగా కార్యాచరణ ఉండాలి. నిర్మాణాత్మకంగా కృషి కొనసాగాలి. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. మేలైన ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. మిత్రుల అండ పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా శుభం జరుగుతుంది. ఉన్నత స్థితి కలగడానికి ఉద్యోగంలో మీ కృషి ఎంతగానో సహకరిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. నలుగురు మీ శ్రమని గుర్తిస్తారు. పేరు ప్రతిష్టలు సమాజంలో సంపాదిస్తారు. దేనికోసమై ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శాంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. వివాదరహితంగా ముందుకు సాగండి. విజయమే లక్ష్యంగా కృషి చేయటం ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.